ఉదయగిరి తెలుగుదేశం అభ్యర్థిత్వం పొందిన కాకర్ల సురేష్ అభిమానులు, కార్యకర్తలతో కలిసి ఎన్నికలను ఎదుర్కోవడానికి సిద్ధమవుతున్నారు. పార్టీకి చెందిన మండల నేతలు మాత్రం దాగుడు మూతలాడుతూ అదిగో రేపు, ఇదిగో రేపు అని వాయిదాలు వేస్తున్న అభిమానులు, కార్యకర్తలు మాత్రం సురేష్తో పయనం సాగించేందుకు ఆయన వద్దకు చేరుతుండడం గమనార్హం. టికెట్ ఆశించి భంగపడిన మాజీ ఎమ్మెల్యే రామారావు కలిగిరిలో ఏర్పాటు చేసిన సమావేశంలో నెల్లూరుకు వస్తున్న చంద్రబాబుతో టికెట్ విషయం చర్చిస్తామని, అనగా అప్పటి వరకు అందరం ఒక తాటి మీద ఉందామని ఆయన కంటే ముందుగా కొందరు మండల నేతలు పిలుపునిచ్చారు. అయితే బాబు నెల్లూరు పర్యటనలో రామారావు ప్రస్తావన ఏదీ రాకపోవడం విశేషం. ఆ సభకు పదవుల్లో ఉన్న మండల నేతలు డుమ్మా కొట్టగా సురేష్ పిలుపు మేరకు నియోజకవర్గం నుండి భారీగా కార్లలో కార్యకర్తలు, అభిమానులు నెల్లూరుకు చేరుకున్న విషయం పార్టీ అధిష్టానం దృష్టిలో పడడమే కాక ఇక కార్యకర్తలు ఎవరూ ఆపితే ఆపే విధంగా లేరని నేతల్లో స్పష్టం చేసింది. బొల్లినేనిని అనుసరిస్తూ మరోవైపు సురేష్తో చర్చలు సాగిస్తున్న నేతలకు కూడా పరిస్థితి స్పష్టమైంది. ఈ క్రమంలో బొల్లినేని కూడా పార్టీ వ్యతిరేక కార్యక్రమాలకు ఎలాంటి సంకేతాలు ఇవ్వకపోవడంతో మెల్లిమెల్లిగా పార్టీ వర్గాలు సర్దుకునేందుకు సిద్ధమవుతున్నారు. చంద్రబాబుతో బొల్లినేని భేటీ ఆదివారం ఉంటుంది అనగా అది కూడా వాయిదా పడింది. రేపు లేక ఎల్లుండి చంద్రబాబుతో బొల్లినేని భేటీ అనంతరం నియోజకవర్గంలో పార్టీ నేతలతో కలిసి పార్టీకి సహకరించే విషయంలో తీర్మానం చేస్తారని తెలుస్తోంది. నియోజకవర్గంలో కార్యకర్తల పిలుపు మేరకు నలుమూలలు పర్యటిస్తున్న కాకర్ల సురేష్కి బొల్లినేని విషయమై ప్రశ్నలు ఎదురవుతుండగా ఆయన తనను 2 ఏళ్ల క్రితమే బొల్లినేని పరిచయం చేస్తేనే ప్రజాక్షేత్రంలోకి వచ్చానని, చంద్రబాబు వద్దకు తీసుకుపోయి స్వయంగా తన విషయాన్ని ప్రస్తావించారని, ఆయనతో తనకు ఎలాంటి విభేదాలు లేవని, తన నియోజకవర్గంలో ఎలాంటి వ్యతిరేకులు కూడా లేరని సురేష్ స్పష్టం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పడుతుందన్న బలీయమైన విశ్వాసంతో పార్టీ నేతలు కూడా మరోవైపు చూసేందుకు ధైర్యం చేయడం లేదు. రాష్ట్రంలో ఏర్పడ్డ పరిస్థితుల్లో ఈ నేపథ్యంలో తెలుగుదేశం నుంచి గెలిచే శాసనసభ్యుడిగా తాను ఉంటానని సురేష్ కార్యకర్తలను ఉత్సాహపరుస్తూ ఎన్నికల యుద్ధానికి సిద్ధమవుతున్నారు. బొల్లినేనికి నమ్మకంగా ఉన్న కొందరు అనుచరులు ఎదురు చూస్తూ ఆయన రాకతో సురేష్కి అండగా ప్రచారం చేపట్టేందుకు ఉత్సాహం ప్రదర్శిస్తున్నారు. ఇప్పటికే కాకర్లకి మాజీ ఎమ్మెల్యే విజయరామిరెడ్డి, మాజీ ZP chairman Chanchal Babu Yadav, MLA Chandrasekhar Reddy పచ్చజెండా ఊపేయగా బాబు భేటీ తర్వాత బొల్లినేనితో పాటు మరో మాజీ ఎమ్మెల్యే కూడా కాకర్లకి అండగా ప్రచారం చేపట్టే అవకాశం ఉంది.